Hello friends, R B I officer grade B notification అయితే విడుదలైంది. సో దీని క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ అండ్ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అండ్ దీనికి పోస్టులు వచ్చేసి మొత్తం RBI లోనే నూట ఇరవై పోస్టులు అయితే విడుదలైతే జరిగింది. సో జనరల్ వచ్చేసి ఎయిటీ త్రీ, డిపార్ట్మెంట్ ప్రకారంగా పదిహేడు, అదర్స్ డిపార్ట్మెంట్స్ ఇరవై. సో ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసి సెప్టెంబర్ పదో తారీఖు నుంచి అండ్ ఆఖరి తేదీ వచ్చేసి ముప్పయో తారీఖు అయితే సెప్టెంబరు. సో దీనికి ఎగ్జామ్ షెడ్యూల్ కూడా అయితే రిలీజ్ అవడం అయితే జరిగింది. అక్టోబర్ పద్దెనిమిది నుంచి అయితే జరగడం అయితే జరుగుతుంది. అంటే పేజ్ టూ కూడా వచ్చేసింది ఎగ్జామ్ డేట్లు. అండ్ జన్ డిసెంబర్ ఆరో తారీఖు నుంచి అయితే జరగడం అయితే జరుగుతుంది. దీని వయసు వచ్చేసి ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల దాకా. సో దీని శాలరీ విషయానికి వచ్చేస్తే డెబ్బై ఎనిమిది వేల కాడి నుంచి లక్ష నలభై వేల దాకా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఓన్లీ RBI వెబ్సైట్లో మాత్రం నుంచి అప్లై చేయండి. అదర్స్ థర్డ్ పార్టీ పర్సన్లు ఎవరు కూడా నమ్మొద్దని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో తా తాజా ప్రభుత్వ ఉద్యోగుల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.